Hi అండి, నేను మీ Shravani. Welcome back to our channel Shravi's world nature. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి జస్ట్ సింపుల్ ఈవినింగ్ రొటీన్ అండి. ఇది chocolate ice cream. Afternoon lunch అయ్యాక త్రీ థర్టీకి అలా తింటున్నాం అనమాట. చెల్లి తెచ్చింది. అమ్మాయి ఐస్ క్రీమ్ సర్వ్ చేస్తూ చాలా జోక్స్ వేస్తుంది. ఒకసారి బ్లూమర్స్ లాగా మీకు షార్ట్ వీడియో షేర్ చేస్తాను, సరదాగా మీరు కూడా నవ్వుకుంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు గోరింటాకు పెట్టుకోవాలనిపించింది. ప్రెగ్నెన్సీ టైంలో వేడి చేస్తే గోరింటాకు పెట్టుకోవడమే మంచిది కదండి, వేడి అంతా లాగేస్తుంది అంటారు. సో పెట్టుకోవాలనిపించింది అని చెప్పి అక్కకు చెప్పాను అనమాట. అక్క వాళ్ళ ఇంటి పక్కల చెట్టు ఉంది. సో అక్క ఇంకా వాళ్ళ పక్కింటి ఆంటీకి చెప్పి వాళ్ళ పిల్లలతో కోయించిందనమాట. ఆ పిల్లలు చూసారా, అంతా కొమ్మలు కొమ్మలు కోసారు ఆకు కోయమంటే. ఇదేమో సాయికి ఇచ్చి పంపించిందనమాట. అక్క వాళ్ళ అబ్బాయి కాలేజ్కి వెళ్తూ బ్యాగ్లో అలాగే పెట్టుకున్నాడు. సాయి అక్క వాళ్ళ అబ్బాయి అండి. ఈవినింగ్ తీసుకొచ్చి ఇచ్చాడు మళ్ళీ, తీసుకో పిన్ని, నేను మర్చిపోయి వెళ్ళిపోయా కాలేజ్కి, ఏమనుకోకు అని. పర్లేదులే నాన్న, ఇది ఎలాగో పేస్ట్ పట్టేదే కదా, ఏం కాదులే అని చెప్పాను. నేనైతే గోరింటాకు ఇంకా పేస్ట్ పట్టేశాను. జస్ట్ చింతపండు ఒకటే యాడ్ చేస్తానండి నేను, వేరేవి ఏమీ వేయను. చాలా బాగా పండిపోతుంది నాకైతే. ఇంకా పేస్ట్ పట్టింది ఫ్రిడ్జ్లో పెట్టేసి వర్షం వస్తుందేమో చూద్దామని అలా బయటకు వచ్చి మొక్కలకు వాటర్ అయినా వేద్దామని వచ్చాను. క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది, వర్షం వచ్చేలా ఉంది కానీ రాదనమాట. మా కర్నూలులో చాలా తక్కువ అండి వర్షాలు. పిల్లలు అయితే బాగా ఆడుతున్నారు చల్లటి వాతావరణంలో. నేను ఆ వాతావరణాన్ని బాగా ఎంజాయ్ చేస్తూ ఫైవ్ థర్టీకి అలా ఇంకా ఈ వర్షం వచ్చేలాగా లేదు ఎలాగో అని చెప్పేసి మొక్కలకి వాటర్ వేద్దాము అని చెప్పేసి ప్రిపేర్ అయ్యాను. వాటర్ వేస్తున్నాను. నాకు ఈలోపు వాట్సాప్లో ఒకటి చెల్లి వీడియో షేర్ చేసిందనమాట. ఆ వీడియో వచ్చేసి అమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళింది. అమ్మకు ఫిజియోథెరపీ చేయిస్తుంది. నెక్ హ్యాండ్ బాగా పెయిన్ ఉన్నాయి అమ్మకు. టూ ఇయర్స్ బ్యాకే వచ్చింది. బట్ అమ్మ అయితే అంతగా పట్టించుకోలేదనమాట. ఇప్పుడు కాస్త ఎక్కువ అయ్యి చాలా ఇబ్బంది పడుతుంది. నాకు ఆ వీడియో చూడగానే చాలా బాధేసిందండి. బట్ మళ్ళీ నేను ఇంకా బయటకు వచ్చేసి మొక్కలకి వాటర్ వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఇది వచ్చేసి పుదీనా కుండీ అనమాట. చూడండి మొత్తం సాయిల్ అంతా ఎంత డ్రై అయిపోయిందో. టూ డేస్ నుంచి వెయిట్ చేస్తున్నాను నేనైతే. ఇందాక మీరు ఫస్ట్ చూసారా మా మామిడి మొక్క, అది ఫ్రూట్ తిన్న తర్వాత మామిడి పండు జస్ట్ ఆ పిచ్చ అనేది అందులో పెట్టేస్తే, ఆ కుండీలో అండి డ్రమ్ అంటాం కదా, ఆ దాంట్లో పెట్టేస్తే అది జస్ట్ అలా వచ్చింది. టూ త్రీ ఇయర్స్ అయిందండి మొక్క వచ్చి బాగా. దాని ఏజ్ వచ్చేసి త్రీ ఇయర్స్ మొక్కకి.
నెక్స్ట్ వచ్చేసి ఈ మొక్కలన్నీ చూడండి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, నేనైతే ఇస్తాను. అది కర్నూలు వాళ్ళకే ఇవ్వగలను. ట్యాంగిల్ హార్టు, రియో ప్లాంటు, ఇందాక పర్పుల్ కలర్ది రియో ప్లాంటు. ఈ ట్యాంగిల్ హార్ట్ అయితే ఎక్కడ పడితే అక్కడ వచ్చేస్తుందండి. చిన్న స్టెమ్ పడితే కూడా చాలు. టర్టిల్ వైన్ కూడా అంతే, ఎక్కడున్నా వచ్చేస్తుంది. మీరు బాగా గమనించండి, ఎక్కడ పడితే అక్కడ పడి బాగా పెరుగుతూ ఉంది మొక్క అయితే. హ్యాంగింగ్ బాస్కెట్లో బాగుంటాయండి చూడండి. Tangle heart, turtle vine, sorry lily మొక్క ఇది. కొన్ని షార్ట్స్లో చూసినట్టయితే మీకు లిల్లీ పూలు, నెక్స్ట్ వచ్చేసి అమర్ లిల్లీ, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. షార్ట్ వీడియోస్లో చూడండి, నేను చాలానే యాడ్ చేసి ఉంటాను షార్ట్స్ అయితే. మోస్ట్లీ Shravi's world nature కదా మన ఛానల్ పేరే, కాబట్టి మొత్తం మొక్కల గురించే ఉంటుందన్నమాట. షార్ట్స్ పెడుతుంటాను నేను ఎక్కువ. ఆ మొక్కలకి ఇంకా సాంగ్స్ యాడ్ చేయడం తప్ప ఇంకేం చేయగలం చెప్పండి. ఇదైతే అమర్ లిల్లీ. ఈ ఫ్లవర్ కలర్ కూడా మీరు షార్ట్స్లో చూడొచ్చు ఒకసారి. చాలా ఎండిపోయాయండి మొక్కలన్నీ అయితే అసలు. ఏమంటే వాతావరణం కూల్గా ఉంది, వర్షం లేకపోయినా కూడా, కాబట్టి కొంచెం అలా కనబడుతున్నాయి ఫ్రెష్గా ఉన్నట్టుగానే, కానీ సాయిల్ మాత్రం మొత్తం డ్రై అయిపోయింది. ఇది స్నేక్ ప్లాంట్ అనమాట. Number one air purifying plant ఇది. చాలా ఉంది, ఒక్క రెండు మొక్కలు అట్లా తీసి పెట్టామంటే చాలా వస్తాయి పిలకలైతే దీనికి. ఈ పాట్ చూసారా, మొత్తము బ్రేక్ అయ్యేలాగా పక్కకు వచ్చేసాయి మొక్కలన్నీ. ఇంకో కుండీ కూడా నేను పెట్టేశాను. చాలా డెవలప్ అయ్యాయి మొక్కలైతే. స్నేక్ ప్లాంట్ కూడా చాలా రేట్ అండి నర్సరీలో కొంటే. మీకు కావాలంటే చెప్పండి, నేను కూడా ఇచ్చేస్తాను మీకు. బట్ పెంచుకోవాలండి మొక్కలు చనిపోకుండా, చనిపోతే కష్టం కదా, బాధేస్తుంది. ఈ మొక్కలకి వాటర్ వేస్తుంటే నాకైతే ఎలా అనిపించిందంటే, మంచి సమ్మర్లో బాగా దాహం మీద ఉన్నప్పుడు ఒక చల్లటి కుండలో వాటర్ తాగితే మనకు ఎంత దాహం తీరుతుందో అలా నేనే దాహం తీర్చుకున్నానా అన్నంత అనిపించిందండి నాకు టూ డేస్ తర్వాత పాపం వాటికి వాటర్ వేస్తుంటే. అండ్ మొక్కలకి వాటర్ వేసేదైతే అయిపోయింది. నెక్స్ట్ నేను వచ్చేసి డాక్టర్ వచ్చేసి బ్లడ్ తక్కువ ఉంది అని చెప్పడం వల్ల నేను అంజీరు ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇవి గ్రీన్ కలర్లో ఉన్నాయి, బాగానే ఉన్నాయండి. తినడానికైతే అంత స్వీట్గా లేవు కానీ ఒక మాదిరి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు. మరుసటి రోజుకి నాకు ఇలా పండిందండి గోరింటాకు అయితే. ఇవాళకి ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, like, share, comment. Thanks for watching.